హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల యాభై ఒకటవ నామం, నాలుగు అక్షరాల నామం వామకేశి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం వామకేశ్యైనమః అని చెప్పుకోవాలి. వామకేశ్వరుని భార్య అని దీనికి ఒక స్థూలార్థం ఉంది. ఇంకో అర్థంగా వామ అంటే సుందరమైన, కేసి అంటే కేశములు కలిగినది. అంటే అమ్మవారి కేశాలను ధ్యానించడం వల్ల కలిగే ఫలితం ఈ నామం ద్వారా తెలుస్తోంది. అమ్మవారి కేశాలను ధ్యానిస్తే మన లోపల అజ్ఞానం అనేటువంటి చీకటి పోతుంది అన్నారు శంకరులు. అలాగే అమ్మది ఒత్తైన జుట్టు, అలాంటి అందమైన కేశాలు కనుక ఆవిడ వామకేశి. ఇది కేవలం రూపపరంగా చెప్పుకున్నా కూడా ఈ నామంలో ఉన్న విశేషాన్ని చూద్దాం. కేశాహ రశ్మయ అని హృషికేశ అనేటువంటి శబ్దానికి ఉన్న అర్థాన్నే ఇక్కడ కూడా మనం చెప్పుకోవాలి. కేశములు అంటే రశ్ములు, వామ అంటే సుందరమైనది, అలాగే వమనము అంటే కిందకు వెదజల్లబడుతున్నది అని అర్థం. అట్లా వస్తున్న కేశాలు అంటే సూర్యరశ్ములు, అగ్నిరశ్ములు, చంద్రరశ్ములు, వీటితోనే ammavaaru ప్రపంచాన్ని పుష్టి చేస్తోంది. ప్రపంచాన్ని పోషించేటువంటి సూర్య చంద్ర అగ్ని రూప కిరణాలు కలిగినటువంటిది అనేది ఇది ఒక అర్థం. సరే, మొదలు మనం చెప్పుకున్నట్టుగా వామకేశి అంటే వామకుడు అంటే శివుడు, ఆయన పేరే వామదేవుడు, ఆయన యొక్క రాణి లేదా ఆయన యొక్క శక్తి వామకేశి. శంకర శాంకరి అయినప్పుడు వామదేవుడైనటువంటి శివుని శక్తి వామకేశి. వామకేశుడు అనే పేరుతో ఒక క్షేత్రం కూడా ఉంది, అదే వామేశ్వరం విద్యాత్. జట అనేటువంటి తీర్థంలో శివుడు వామకేశ్వరుడు అనే పేరుతో ఉన్నాడు. అక్కడ ఆయన శక్తి పేరు వామకేశి. ఏకాదశ రుద్రుల్ని కలుపుకొని వామకేశులను కూడా పేరుంది. ఏకాదశ రుద్ర రూపాలతో ఉన్నది వామకేశి. సూర్యచంద్రాదులందరినీ కూడా కలుపుకొని నవగ్రహాలకు వామకులని పేరు. ఆ జ్యోతిర్మండలం నుంచి, గ్రహాల నుంచి వెలుగులు, శక్తులు ప్రపంచం వైపు వస్తూ ఉంటాయి, వాళ్ళ దృష్టి ప్రసరిస్తూ ఉంటాయి. వామకులు అనేటువంటి పేరు సూర్యాది నవగ్రహాలకు, ఏకాదశ రుద్రులకు ఇద్దరికీ కూడా ఉంది. ఈ రెండు రూపాలతో కూడా ఉంటూ లోకాన్ని శాసించే తల్లే వామకేశి. గ్రహశక్తులను తన అధీనంలో పెట్టుకున్నటువంటి తల్లి అని ఈ మాటకు మనం అర్థం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విశేషమైనటువంటి వ్యవహారం ఉంది. అదేంటంటే వామకేశి తర్వాత వన్హిమండల వాసిని అనేటువంటి నామం వస్తుంది. వాగ్వాదిని, వామకేశి, వన్హిమండల వాసిని ఈ మూడింటిని కలిపితే వాన్మయ విద్యను సూచిస్తోంది.
వాగ్వాదిని యొక్క స్వరూపము తత్వము వివరిస్తున్నారు. ఈ కిరణాలు ఎలాగైతే వామకేశి వెదజల్లుతుందో జ్ఞాన కిరణాలను కూడా వాగ్వాదిని అలా వెదజల్లుతుంది కనుక ammavaaru వాగ్ది వామకేశి. ఈ నామాన్ని లలితా సహస్రనామంతో సంపుటీకరణ చేసినప్పుడు భార్యాభర్తల మధ్య అనుబంధం, కుటుంబ సంక్షేమం, కలహాలు అపార్థాలు ఇలాంటివన్నీ తొలగి సంతోషంగా ఉండాలి అనుకునే వాళ్ళు ఈ నామమంత్రాన్ని జపాన్ని ధ్యానం చేయాలి. లలితా సహస్రంతో సంపుటీకరణ చేయాలి. ఓం ఐం హ్రీం శ్రీం వామకేశ్యైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.